కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి రైతులకు వెంటనే యూరియా ఇయ్యాలి ఇయ్యాలి.
నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. ఇయ్యాలి, ఇయ్యాలి.
రైతులకు వెంటనే యూరియా ఇయ్యాలి ఇయ్యాలి.
ఇయ్యాలి, ఇయ్యాలి.
రైతులకు వెంటనే యూరియా ఇయ్యాలి ఇయ్యాలి.
ఇయ్యాలి, ఇయ్యాలి.
రాజన్న సిర్సిల్ల జిల్లా కోనరావుపేట మండలం సుద్దాల గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ కేంద్రం సంఘం ఈరోజు సొసైటీ కొల్లూరు ద్వారా ఈరోజు ఇక్కడ నిర్మితమైంది. ఈరోజు ఈ సొసైటీలో రెండు వందల డెబ్బై యూరియా బస్తాలు ఉన్నాయి. రెండు వందల డెబ్బై మంది ఎకరాలకు రెండు వందల డెబ్బై మంది రైతులకు అందజేయగా ఇక్కడ మాత్రం అందజేస్తలేదు. ఒక పది రోజులు గడుస్తుంది, ఇక్కడ నిలువ కట్టిర్రు. ఒక పక్కనేమో ఆందోళన రైతులు పొందుతున్నారు, ఒక పక్కనేమో మూడు రెండు నెలలు అవుతున్నా కానీ పంట వేసి రెండు నెలలు అవుతున్నా కానీ ఈరోజు యూరియా అనేది చల్లలేని పరిస్థితిలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక రైతులు ఉన్నారు. మేము ఒకటే చెప్తున్నాం, వచ్చిన ఉన్నటువంటి నిల్వ ఉన్నటువంటి యూరియా అనేది ఏదైతుందో రెండు వందల డెబ్బై మంది రైతులకు రెండు వందల ఎకరాలకు ఈరోజు ఉపయోగపడుతుంది. ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారని ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సొసైటీ రాజ అధికారులను కావచ్చు, ఈరోజు ప్రజాప్రతినిధులను కావచ్చు మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఒక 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 పక్కనేమో కేంద్రం సప్లై చేయడంలో విఫలమైంది, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా ఒత్తిడి చేయక కేంద్రం మీద ఈరోజు ఆందోళన చేయక ఈరోజు పోరాటం చేయక ఈరోజు ఓన్లీ రైతుల ఈ తెలంగాణ రైతాంగాన్ని మొత్తం కూడా ఇబ్బంది. మాకు సమాచారం ప్రకారం రెండు వందల డెబ్బై ఈరోజు యూరియా బస్తాలు అనేటివి ఉన్నాయి. రెండు వందల ఎకరాలకు రెండు వందల డెబ్బై ఎకరాలకు ఈరోజు పంచగా ఈరోజు కొద్దిగా గొప్పగా ఈరోజు పంట చేతుకు వచ్చే సమయంలో ఇప్పుడు ఇప్పుడు వండితేనే ఇప్పుడు వేస్తేనే కదా పంట అనేది వచ్చే క్రమం అనేది దిగుబడి అనేది వస్తుంది. కాబట్టి వెంటనే ఈ నిర్లక్ష్యాన్ని వైఖరిని మేము పూర్తిగా ఖండిస్తూ వెంటనే ఈరోజు మీరు మాత్రం కూడా ఈ ఇవాళ రేపు రెండు రోజులు టైం ఇస్తున్నాం రైతులందరికీ కూడా సిపిఎం పార్టీగా నిర్లక్ష్యం వహిస్తే రేపు మాత్రం కూడా ఈరోజు మొత్తం కూడా ఇది తాళాలు మొత్తం మేమే తీసి బద్దలు కొట్టి రైతులందరికీ కూడా ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి రైతులందరికీ కూడా పంచక్రమము ఏర్పాటు చేస్తామని సందర్భంగా సొసైటీ అధికారులకు ప్రభుత్వానికి ఈ సందర్భంగా అధికారులకు హెచ్చరిస్తున్నాం. ఈ సందర్భంగా తెలియజేస్తూ నా పేరు ఎరవెల్లి నాగరాజ్, మాజీ ఉప సర్పంచ్, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుని.
రాజన్న సిరిసిల్ల సుద్దాల గ్రామంలో గత వారం రోజుల నుండి యూరియా నిల్వ ఉన్నాయి. ఆ యూ నిల్వ ఉన్న యూరియాను రైతులకు పంచడంలో ఈ ఇక్కడ ఉన్న సొసైటీ కానీ లేకపోతే ఇక్కడ ఉన్న అధికారులు విఫలమయ్యారు. కాబట్టి ఈ పంచని ఎడల మా సిపిఎం పార్టీ తరఫున మేము దాని తాళాలు తీసైనా కానీ ప్రజలను, రైతులను తీసుకొచ్చి ఆ యూరియాను మొత్తం నిల్వ ఉన్న యూరియాను రైతులకు పంచే ఏర్పాటు చేస్తాం. లే లేని పక్షంలో కలెక్టర్ గారికి కానీ లేకపోతే ఇంకా మీది అధికారులకు మేము దీన్ని దీనిపై చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం సిపిఎం పార్టీ తరఫున.
రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే.